బాపులపాడు మండలం కొత్తపల్లి గ్రామంలో దళిత రైతు పొలంలోకి వెళ్లే రహదారిని ఒక వ్యక్తి గత ప్రభుత్వం అండదండలతో కబ్జా, న్యాయం చేయాలని వేడుకుంటున్న రైతులు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కొత్తపల్లి గ్రామంలో దళితుడి భూమిలోకి వెళ్లే రహదారిని ఓ వ్యక్తి గత ప్రభుత్వం అండదండలతో కబ్జా, పంట పొలాల్లోకి వెళ్లకుండా దారిని కబ్జా చేసి ఫెన్సింగ్తో రాళ్లతో నిర్బంధన. ప్రశ్నించిన ఉదయ్ భాస్కర్ అనే ఒక దళితుడిని చంపేస్తానంటూ ఓ మహిళ బెదిరింపులు. గత ప్రభుత్వ అండదండలతో సాయంతో భూములను కైవసం చేసుకున్న వైనం. తరాలుగా భూములను సాగు చేసుకుంటున్నామంటూ కాపాడుకునేందుకు వెళ్లిన దళితుడిని కొట్టి చావు బ్రతుకులో పెట్టిన వైనం. ఉమ్మడి కృష్ణా జిల్లా మీర్జాపురం, కొత్తపల్లి రెండు గ్రామాల రైతుల పంట పొలాల్లోకి వెళ్లకుండా దారిని కబ్జా చేసి ఫెన్సింగ్తో రాళ్లతో బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతుల పంట పొలాల్లోకి వెళ్లే రహదారిని నిర్బంధన చేసిన వైనం. బాపులపాడు తహసీల్దార్కు వినతి పత్రం అందించిన రైతులు.
ఓకే అండి సార్, అని మాకు చెప్పే దారి కల్పించండి. ఏం కావాలంటారు?
మేము వెళ్ళే దారిని పూడ్చేసి మొక్కలు వేసేసారు.
ముళ్ళ చేస్తారు రైతులు అందరూ అడ్డుపడుతున్నారు, వాళ్ళు ఎవరో లెక్క చేయలేదు. ఏం కావాలి మన దగ్గర నుండి?
మేము మా చేలకి వెళ్తే దారి కావాలి సార్.
దారా చాలా దారి లేదా ఏంటి ఇంతకుముందు?
ఇంతకుముందు ఉండదని ఆక్రమించేసారు
ఇది సర్వే సర్వే చేసి కొట్టమని చెప్పి సర్వేకి మెమో పెట్టినాను.
మిర్జాపురం. అదేమంటే
దీని నిమిత్తం ఇది ఎక్కడ ఉందా భూమి, ఓకేనా? సర్వేకి వీళ్ళకి మెమో పెట్టేది దారి.
ఇవన్నీ పడదోసి ఈ ట్రాన్స్ఫారం ఇవన్నీ ఇప్పుడు వేసినాయండి. ఇవన్నీ మమ్మల్ని పడదోసి బండ్లు వేసినాక ఈ చిన్న చిన్న మొక్కలు, తరుగు మొక్కలు కనపడుతుంది చూడండి.
ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఈ ఇట్లా ఉండేది.
అసలు అప్పుడు వీళ్ళ పొలం లేదు ఇక్కడ.
ఈ అసలు చెంటు పొలం ఈ మధ్యలో వీళ్ళకి లేవండి.
ఈ ఖమ్మంకి అసలుకి శ్రీలక్ష్మి నమ్మకి లేదు.
ఇక కడవాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు కూడా కాదు, వద్దా ఇక్కడ పుట్టిన వాళ్ళు కూడా కాదు, పొరుగురుల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు ఇవన్నీ ఆక్రమించేసిన వాళ్ళు.
నా పేరు ఉదయ్ భాస్కర్, మాది మిర్జిపురం గ్రామం. మా భూమి కొత్తపల్లి బాపులపాడు మండలం కొత్తపల్లి గ్రామంలో ఉంది. మా తాతల నుంచి మూడు తరాల నుంచి కూడా మాకు భూమి ఉంది ఇక్కడ. మాకు డెబ్బై సెంట్లేమో పట్టా భూమి ఉంది. దానికి కొనసాగింపుగా కొంచెం గవర్నమెంట్ భూమి మా తాతలు ఆపారు. అయితే మా ఆర్థిక పరిస్థితులు బాగోక మేము దాన్ని బాగు చేయించుకోలేకపోయాము. అయితే గత ప్రభుత్వంలో కమ్మ కులానికి చెందిన ఆవిడ దొంగ పట్టాలు పుట్టించి మా భూమిని లాగేసుకొని భూమిలోనికి మమ్మల్ని రానికుండా మా కులం పేరెత్తి తిట్టి, మీరు ఎస్సీలు కదా, మాదిగలు కదా, ఇక మీకు భూమి ఎక్కడది, మీది ఊరు కాదు, మీరు ఇక్కడికి వస్తే ఊరుకోము అని మనుషులు పెట్టి కొట్టించేస్తాను, చంపించేస్తానని మమ్మల్ని బెదిరించి
ఆల్రెడీ ఒకసారి కొట్టించారు.
మా చేలోకి వెళ్తాకి దారి కూడా లేకుండా చేసి ఈ ఫెన్సింగ్ ఈ రాళ్ళు వేసేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. గత ఐదారు సంవత్సరాల నుంచి మాకు రావాల్సిన దారి కొత్తపల్లి రోడ్డు మెయిన్ రోడ్డు నుంచి డొంక ఉంటుంది, డొంకలోంచి ఇది వచ్చే దారి ఇది. ఆ పక్కన ఫెన్సింగ్ వేసారు, ఈ పక్కన పక్కన ఫెన్సింగ్ వేసారు. ఇటు చూస్తేనేమో మా చేలలోకి వెళ్తాకేమో దారి లేదు. మా పంటలు పాడైపోయి మేమన్నా సాగు చేసుకోవడానికి పక్క ఉంటే రైతులను అడిగితే ఒకటే రెండు సార్లు మేము వెళ్ళనిస్తాం కానీ పద్దాకి ఎవరు వెళ్ళనిస్తారని మమ్మల్ని వెళ్ళనీయట్లేదు. రోజు రోజుకిను మా పంటలు పాడైపోతున్నాయి, మా భూముల్లోకి మేము వెళ్ళటానికి దారి లేదు. మమ్మల్ని దళితుడైన నన్ను, నా కుటుంబాన్ని ఇన్ని ఇబ్బందులు పెట్టేసి నా భూమిని కూడా నువ్వు అమ్ముతావా అమ్మవా, అమ్మకపోతే చంపించేస్తాం మిమ్మల్ని అని చెప్పేసి అని ఈ ఓసీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన చింతల శ్రీలక్ష్మి అనే ఆవిడ చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. మా చేలోకి వెళ్ళడానికి మాకు ఏదైనా దారి చూపిస్తారని మేము ప్రభుత్వ వారిని వినయంగా కోరుకుంటున్నాము. ఈ నా దగ్గర నుంచి వారు కాజేసిన భూమిని కూడా తిరిగి న్యాయంగా నాకు వచ్చేటట్టు చేయాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాం. మీకు సంబంధించి ఆవిడికి వాళ్ళ భర్త పేర, వాళ్ళ పిల్లల పేర ఇంకా భూములు ఉన్నాయి వేరే వేరే చోట.
మనకు లాగేద్దాం.
మాకు తెలిసి మేము పుట్టిన దగ్గర నుంచి కూడా, మా తాతల దగ్గర నుంచి కూడా భూమి లేని వారికి గవర్నమెంట్ భూమి ఇస్తుందని తెలుసు, కానీ భూమి ఉన్న వారికి భూమి ఇచ్చే విషయం మేము ఎక్కడ కూడా వినలేదు, ఏ రాజ్యాంగంలో కూడా మాకు చెప్పలేదు. ఆవిడకి మీరు సర్వే చేసి చూస్తే ఆవిడ పేరున ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో కూడా మీ అందరు మీకు తెలుస్తాయి. మమ్మల్ని దళితులు అని, మేము అణగారిన జాతులు అని మా మీద మరీ ఎక్కి ఈ విధంగా మమ్మల్ని అణచివేయడానికి చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. దయచేసి మా పక్షముగా మీరు న్యాయముగా పోరాటము జరిగించి న్యాయము విచారణ చేసి మాకు మా భూములు ఇప్పించాల్సిందిగా, మా చాల్లోకి వెళ్ళడానికి దారి మాకు ఇప్పించాల్సిందిగా మిమ్మల్ని బ్రతిమలాన్ని కోరుచున్నాం. గత ప్రభుత్వం అండదండలు చూసుకొని దళితులమైన మా మీదకి వచ్చేసి నన్ను పలుసార్లు కొట్టించి పోలీసుల చేత అడ్డగించి మా చేలోకి వెళ్తున్నప్పుడు నన్ను చాలా ఇబ్బంది పెట్టి నన్ను కొట్టినప్పుడు నేను పడిపోయి స్పృహ లేకుండా పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారు. చావు బ్రతుల నుంచి నేను బయటపడి వచ్చాను. దయచేసి నాకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మళ్ళా ఆశ చిగురించింది, మా భూములు తిరిగి మాకు ఇప్పిస్తారని దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు డిప్యూటీ సీఎం గారు వీళ్ళ మీద మాకు నమ్మకం ఉంది, తిరిగి మా భూములు మాకు ఇప్పిస్తారని మేము కోరుకుంటున్నాం.
నా పేరు గోళ్ళ విజయరాజు, మీర్జాపురం. మరి ఈ కొత్తపల్లి దారి నుంచి యాంపాడికి ఇటు వెళ్ళే పొలాలకి మా పొలాలన్నీ ఇటే ఉన్నాయి. ఇదే దారిన మా తాతల ముత్తాతల కాడి నుంచి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చి ఈ ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చారని వీళ్ళు అందరూ ఆక్రమించేశారు. ఆ దా మా దారి వదిలేసి పట్టాలు ఇవ్వాలి కదా, ఆ దారిని కూడా కలిపేసి పట్టాలు ఇచ్చారు ఎంఆర్ఓ గారు. ఇంతకుముందు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, అంతసేపు చేయలేం. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అండ చూసుకుని మా నానా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని పైకి వెళ్ళని కుంగ మీర్జాపురం ఇది మీ మీ ఊరి నుంచే రావాలి కానీ కొత్తపల్లి నుంచి మీరు మీరెవరు ఇటు వస్తాకని మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టారు. దాన్ని దయచేసి మీరు ఈ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టుకుని మేము ఈసారైనా న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతో మేము ఈ రైతులందరూ మా దగ్గరికి వస్తే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. మినిస్టర్ గారు లెటర్ పూర్వకంగా ఒక ఎంఆర్ఓకి ఇచ్చాడు. ఆ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి కనపడి వచ్చి ఆ పొజిషన్ వెళ్ళి చూపిమన్నారు. వెళ్ళి చూపిస్తాకని ఇటు వచ్చాం.
ఏ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది?
కొలుసు పార్థసారథి గారి దగ్గరికి వెళ్ళాము. ఆయన లెటర్ రాసి ఇచ్చాడు. ఆయన వెళ్ళి కనపడాము.
ఎంఆర్ఓ గారికి ఇచ్చారండి? ఏమన్నారు?
ఇచ్చి ఇచ్చామండి. సరే వాళ్ళని పంపించి చూపిస్తానని చెప్పారండి. ఇచ్చి వచ్చామండి.
కొత్తపల్లి గ్రామంలో మూడు తరాలండి మాకు పొలం ఉందండి. ఆ పొలానికి దారి లేకోకుండా ఆమె కొత్తపల్లి శ్రీ చింతన శ్రీలక్ష్మి అని ఆమె కబ్జా చేసేసిందండి. దారి కూడా తొలగించేసి కుక్కలు ఎంత పూర్తి చేసేసి మొత్తం తర్వాత మీకు దారిస్తాం దారిస్తామని తీసేసి అక్కడ ఫినిషింగ్ పోల్ వేసి మొత్తం చుట్టూ ఫినిషింగ్ వేసేసింది సార్. మేము మరి మూడు తరాల నుండి ఉండగా మాకు భూముల్లో కూడా ఇక్కడ బుద్ధకతో తలొక ఐదు సెంట్లు తలొక పది సెంట్లు ఫారం మొక్కలు కూడా అవి మీకు ఎందుకు, అవి మా ఊరు వాళ్ళ చెందిన మాకు వచ్చింది అని ఆమె చాలా ఇబ్బంది పడిచేసి దారి కూడా లేకుండా శాలలోకి వెళ్ళకుండా ఇబ్బంది పడుతుందండి. మేము ఇప్పుడు పక్కన వాళ్ళ శాలలో నుండి కొద్దిగా దారి అడుక్కుని ఏదో మినువులు మొక్కజొన్నలు అయ్యి నిరుడు పడుకో తోలుకున్నామండి. ఈ సంవత్సరం వాళ్ళు కూడా వెళ్ళలేని అన్నారు సార్. మేము బీసీ వర్గానికి చెందిన వాళ్ళమని మీ పొలాలు మీకు ఎందుకు, మీరు మీరు అమ్మేసుకోండి అన్నట్టుగా ఆమె మాట్లాడుతుందండి సార్. దారంతా కొలక తీసేసి ఆమె పింఛింగ్ వేసేసి మాకు ఇప్పుడు మూడు తరాల నుండి మేము దారి అదే దారిని వెళ్తున్నాము, అదే దారిని వస్తున్నాం. అయినా కానీ ఇప్పుడు అసలు ఈ ఏరియాలో ఆమె ఎప్పుడూ లేకుండా ఉంది. ఇప్పుడు మాకు పొలాలు వచ్చినాయి, మా పట్టాలు వచ్చినాయి అని పామాల మొక్కలు వేసేసి పింఛింగ్ వేసేసి నాన్న ఇది చేసేసి మన వైసీపీ ప్రభుత్వం వచ్చినాక మరి ఎమ్మెల్యే గారితో చెప్పించుకుంటామా. మేము ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఈఆర్ఓ గారి దగ్గరికి అందరూ తిరిగాము. కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి. ఆయన ఇప్పుడు ఈఆర్ఓ గారు ఫోన్ చేసి చెబుతాం, వాళ్ళేమో వైసీపీ గవర్నమెంట్లో మాకు దారి లేకుండా చేసేసి మన ఇబ్బంది పెట్టేసిందండి.
మాది మేజీపురం అండి. కొత్తపల్లి పొలం ఉందండి. అసలు ఆ దారి మూడు సంవత్సరాల మట్టి కూడా మమ్మల్ని వెళ్ళనిత్తలేదు. రెండు సంవత్సరాల మట్టి మొత్తం అంతా వేసేసి దారి అంటే ఇవ్వలేదండి మాకు. అసలు పైరు కూడా ఎత్తలేదు. ఇప్పుడు మా తాత నాటి నుంచి కూడా ఉందండి దారి. దారి పూడిపోసింది ఖమ్మం.
మాది కొత్తపల్లి అండి. నాది నా పేరు జైనాబలి, కృష్ణా జిల్లా బాపులపాడు మండలం. మాది కొత్తపల్లి సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటి బై మూడులో నాకు పొలం ఉందండి. ఆ పొలానికి దారి అంతకుముందు ఉండేదండి. మా తాతలు ముత్తాతలు మేము నడిచే దారి అండి. అంత తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పట్టాలు వచ్చినాయి అని చింతాల విజయలక్ష్మి చుట్టూరు బాగు చేసేసి పింఛను వేసేసి దారి మనకు చిన్న కులం అని చూసి మమ్మల్ని చుట్టూరు పింఛను వేసేసిందండి. వేసేసిన తర్వాత మాకు దారి లేకుండా చేసేసిందండి. చేసేసిన తర్వాత మేము అడిగితేనే మీరు చిన్న కులం వాళ్ళు, మీరు పొలాలు అమ్మేసుకోండి అది ఇది అని చెప్పి మాకు తిరగబడిందండి. తిరగబడితే మేము ఏమన్నామంటే మాకు దారి లేదని మేము మొత్తుకొని మేము ఎంఆర్ఓ దగ్గరికి, ఈఆర్ఓ దగ్గరికి కూడా వెళ్ళామండి. తర్వాత ఆర్డీఓ దగ్గర కూడా వెళ్ళాము, కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళామండి. వెళ్ళినా సరే ఆ ప్రభుత్వంలో మాకు ఏదైనా సహకరించలేదండి అసలు. మాకు తర్వాత పక్కన రైతులు మా పొలాల్లో పంటలని కొంచెం తీసుకెళ్ళమని వాళ్ళు కొంచెం జాలి చూపించారండి. ఇప్పుడైతే ఆ పొ ఆ దారి లేకుండా నడుపుతానికి కూడా మాకు దారి లేదండి. మా పొలాలకి దారి ఇప్పించినట్టు చేయాలని మా చిన్న కులం అని వాళ్ళు పింఛన్ వేసేసి మా దారి లేకుండా చేసేసారండి వాళ్ళు. ఆమె చింతల విజయలక్ష్మి అన్న ఆమె.